కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న నాలుగు లేబర్ కోడ్లను నిరసిస్తూ దేశవ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై మూడున బ్లాక్ డే నిర్వహించాలని కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా హైదరాబాద్ శివం రోడ్లోని కేంద్ర కార్మిక శాఖ కార్యాలయం ముందు కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమం నిర్వహించారు. I F T U, C I T U, A I T U C, I N T U C, H M S, T N T U C తదితర కార్మిక సంఘాలు, కార్మికులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, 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 రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్.
సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డేని నిర్వహిస్తున్నాయి. గత పది సంవత్సరాలుగా భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలపైన బహుశా ఏ ప్రభుత్వాలు లేని దానికంటే ఎక్కువ ఈ ప్రభుత్వ కాలంలోనే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలన్నీ కూడా మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాల మీదే జరిగాయి. అట్లాగే నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలనే డిమాండ్ పైనే ధర్నాలు జరుగుతూ వచ్చాయి. ఈ రోజు కూడా థర్డ్ ఫేజ్ లో అధికారంలోకి వచ్చినాక బీజేపీ ప్రభుత్వం దాన్ని నిలువరించడానికి ఏం ప్రయత్నం చేస్తుంది అని చూస్తే ఇప్పుడు మళ్ళీ మనం ఆ డిమాండ్స్ పైన ఉద్యమం చేస్తున్న పరిస్థితి. మనం కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటి కోరుతున్నాం ఏంటంటే, ఇప్పుడు ఒకే మెజార్టీగా ఈరోజు అధికారాన్ని నిర్వహించే పరిస్థితిలో బీజేపీ రాకపోవడమే కార్మిక వర్గానికి ఒక అచీవ్మెంట్. అదే సమయంలో అందులో భాగస్వామ్య సంఘాలుగా పార్టీలుగా ఉన్నటువంటివి అట్లా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేసే వైపుగా చర్యలు తీసుకోవడానికి వాళ్ళు డిమాండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈ రోజు మనమేమి గొంతెమ్మ కోరికలు అడగట్లా. ఈ రోజు ఉన్నటువంటి ధరల పరిస్థితుల్లో ఇరవై ఆరు వేల కనీస వేతనం మీరు వేసినటువంటి కమిటీనే ప్రకటించింది. ఆ కమిటీ ప్రకటించిన దాని ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వమని అడుగుతున్నాం. అట్లాగే కాంట్రాక్ట్ అవుట్ సోర్స్ వ్యవస్థని రద్దు చేయాలి అని అడుగుతున్నాం. ఆ ప్లేస్ లో ఈ రోజు మోడీ ప్రభుత్వం ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ అని ఎఫ్టీసీని తీసుకొచ్చింది. ఆ ఎఫ్టీసీ పర్మనెంట్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసే వైపుగా తీసుకునేటువంటి చర్యలు ఆల్రెడీ ఈరోజు కార్పొరేట్ కంపెనీలలో ఎఫ్టీసీ అనేది అమలవుతుంది. ఆ కార్మికులకు ఏ రకమైన చట్టబద్ధ హక్కులు లేకుండా యజమాని ఎప్పుడు అనుకుంటే అప్పుడు తీసేసేటువంటి పరిస్థితులు అక్కడ దాపురించి ఉన్నాయి. కాబట్టి ఈ రోజు మనం కార్మిక సంఘాలుగా రెగ్యులరైజేషన్ కార్మిక వర్గాన్ని చేపట్టినప్పుడే కార్మిక ఉద్యమించి పోరాడినటువంటి కార్మిక చట్టాలు కూడా అమలవుతాయి. కాబట్టి ఆ వ్యవస్థను రద్దు చేయాలని కూడా కార్మిక సంఘాలుగా మనం కోరుతున్నాం. అట్లాగే ఈ రోజు రాష్ట్రంలో అనేక ఉద్యమాల ఫలితంగా పాత ప్రభుత్వం అనుసరించిన వాటి వల్ల ఈ రోజు ఒక కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. అయితే ఈ సందర్భంగా మనం కార్మిక సంఘాలు రాష్ట్రంలో డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ రాష్ట్ర అసెంబ్లీలో మేము లేబర్ కోడ్లను అమలు చెయ్యము అని చెప్పి తీర్మానం చేస్తే బాగుంటది. తీర్మానం చెయ్యాలని కూడా ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, మతపరమైన విధానాలు, కులపరమైన విధానాలతో కార్మిక వాళ్ళ మధ్య అనైక్యతను సృష్టించే చర్యలు ఏవైతే చేపట్టిందో వాటికి నిలబడిన వాళ్ళు కూడా అవుతారు. కాబట్టి ఈ రాష్ట్ర అసెంబ్లీలో ఈ రోజు మోడీ ప్రభుత్వ లేబర్ కోడ్లను అమలు చెయ్యమని చెప్పి తీర్మానం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ ఈ సమ్మెకు ధర్నాకు వచ్చినటువంటి కార్మిక లోకానికి అందరికీ ఐఎఫ్టియు తరఫు నుంచి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.